నమస్తే, welcome to Hit TV. నా పేరు నరేష్. అంబటి రాంబాబు పైన కేసు ఫైల్ అయింది. దీనికి సంబంధించి మనతో పాటు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు ks Prasad గారు ఉన్నారు, మాట్లాడదాం. సార్ నమస్తే.
నమస్తే అండి.
అంబటి రాంబాబు పై కేసు ఫైల్ అయింది.
అంబటి రాంబాబు ఒకటి మీద కదా, 7 మీద కేసులు ఫెయిల్ అయ్యాయి. ఎందుకు ఫెయిల్ అయ్యాయి? బ్యారికేడ్లు పెట్టారు, బ్యారికేడ్లు తొలగించారు, బ్యారికేడ్లు దాటుకుని వెళ్ళారు, బ్యారికేడ్లు పెట్టినా జనాలు వెళ్ళారు. ఏదో విధంగా ఇంతకన్నా ముందే చెప్పాడు అంబటి రాంబాబు, నేను బట్టలు సర్దుకుని ఉన్నాను, ఎన్నాళ్ళు పెడతారు పెట్టండి అని. బట్టలు సర్దుకుని ఉన్నాడు, వెళ్ళిపోతారు. కేసు పెడితే ఏముంది, విచారిస్తారు. బ్యారికేడ్లు తొలగించామంటే తొలగించాను. ఎందుకు తొలగించామంటే జనాలు చాలా ఇబ్బడి ముబ్బడిగా వస్తున్నారు, చాలా ఇన్కన్వీనియంట్గా ఉంది పక్క నుంచి వెళ్ళడానికి, తొలగించమంటే తొలగించట్లే, నేనే తొలగించాను. ఇంకంతకన్నా ఇంకేంటి సమాధానం ఉంటుంది? పోనీ బ్యారికేడ్లు తొలగించిన తర్వాత ఏం చేయాలా? ఇవి దీని అన్నిటికన్నా ముందు అంబటి రాంబాబుని గృహ నిర్బంధం చేస్తే ఎవడని కాదంటాడా? ఎందుకు చేయలే? ఎందుకు చేయలేదు? బ్రహ్మనాయుడిని ఎందుకు చేయలే? బాల బ్రహ్మనాయుడిని వీళ్ళందరినీ చేయాలి కదా. మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ సత్తెనపల్లిలో ఉన్న అందరినీ గృహ నిర్బంధాలు చేసి ఫస్ట్ మీరు పోలీస్ పికెట్లు పెట్టి ఎక్కడికక్కడ నిలువరిస్తూ 144 పెట్టాం, పోలీస్ యాక్ట్ 30, జగన్మోహన్ రెడ్డి గారి కాన్వాయ్కి మేమే ప్రొటెక్షన్ ఇస్తున్నాం, రోప్ పార్టీలోనే ఎక్కడికక్కడ మేము నియంత్రిస్తున్నాం, ఎలాంటి చూద్దాం. అవి ఏమి చేయకుండా మేము ఎన్ని చెక్ పోస్టులు పెట్టాము, చెక్ పోస్టులు దాటి వెళ్ళిపోయారు. అదేంటండి, చెక్ పోస్ట్ పక్క నుంచి పొలాల నుంచి అడ్డగా వెళ్తుంటే మేము ఏంటి చేయలేము అంటే మేము ఏంటి చేస్తాం? దాన్ని కార్లు ఆడ వదిలేసి నడిచిపోతున్నారు. ఎలాగ ఆపుతారు మీరు? టూ వీలర్ పొలాలు గట్లు ఎక్కించి పోతుండే, ఆ నేటి ఆపగలరు? వెళ్ళి చెక్ పోస్ట్ పెట్టాము ఇక్కడ, అటు నుంచి వెళ్ళకూడదు.
ఇప్పుడు ఈ అభిమానం
ఎవరికి సూక్తులు కావాలి? ఉండండి, అంబటి రాంబాబు అడిగారు, మీరు చెప్పింది వినండి ఫస్ట్.
చెప్పండి సార్.
దీని నుంచి ఇక్కడికి వెళ్తున్నప్పుడు ఎక్కడ లీడ్ అవుతున్నాయి అవి? అందుకనే ప్రజలు ప్రతిష్ఠించుకున్న ప్రజానాయకులకి జన సమూహాలు వస్తాయి. మీరు నిలువరించినా నిలువరించలేరు. నిలువరించలేరని చెప్తున్నప్పుడు ప్రయత్నిస్తే సముద్రంకి వెళ్ళి అడ్డం నిలబడి కెరటాల్లోకి రావద్దు, హెచ్చరిస్తున్నాం, 144 సెక్షన్ పెట్టామని చెప్పండి, ఏటవుద్ది? కెరటాలు అవుతాయా? అలాగే ఇవి కూడా. అంచేత మనం చేసే పనులు మనం ఏం చేస్తున్నాం, మీకైతే ఒక రూలు, నాకైతే ఒక రూలు అన్న దగ్గర మనకి రూల్ ఉందా లేదా అన్నది చూసుకోండి ఒకసారి. అందుకని
సార్ ముఖ్యంగా అభిమానం ఒక మత్తు అంటారా, మైకం అంటారా? ఒక అభిమానంతో క్రికెట్ స్టార్లు కానీ సినిమా హీరోలు కానీ, పుష్ప చూసినాం మొన్న కర్ణాటకలో సెలబ్రేషన్ చూసినాం, జగన్మోహన్ రెడ్డి ఇక్కడ చనిపోవడం అంటే టీడీపీ సభల్లో జనసేన సభల్లో కూడా ప్రజలు చనిపోయినారు, అభిమానులు ఈ విధంగా చనిపోవడము అంటే ఇలాంటి ఒక మైకంలో ఒక అభిమానం అనే మత్తులో ఉండిపోవడం ఎంతవరకు కరెక్ట్ అంటారు ప్రజలు?
నేను మీకు చెప్పగలను, మీరు నాకు చెప్పగలరు, అయితే మన ఇద్దరం కలిపి ఇద్దరు కెమెరామెన్లకి చెప్పగలం.
మన వాళ్ళకైతే చెప్పగలం.
ఎవరికైనా అలా కాదనే, చెయ్యి ఎంత అలా కాదండి, మన చేయి ఎంతగా అందుతుందో అంతకు చెప్తాం.
ఎన్ని జరుగుతున్నాయి సార్? ప్రాణాలు పోయినప్పుడు ఇంట్లో వాళ్ళు కానీ ప్రభుత్వాల పైన కూడా ఉన్నాయి కదా సార్ ఇలాంటివి చెప్పాల్సి.
నేను చెప్తుంది అదే సార్. ప్రభుత్వం నన్ను పోలీస్ పికెట్లు పెట్టింది, 1300 పైసలకి పోలీసులు డిప్లాయ్ చేసింది. ఏడు చేయగలిగింది? నీకు లేనప్పుడు ఆల్రెడీ చేస్తారు. ప్రజల్లో స్వచ్ఛందంగా తరలిళ్ళే నేపథ్యం ఉన్నప్పుడు దాన్ని మన చేతిలో లేని విషయం. ఇప్పుడు పుష్ప సినిమా రిలీజ్ అయింది, అలా ఆ తొక్కేసలాటో అబంసబంతేనని ఓ చిన్నపిల్లడు ప్రాణం మీదకి తెచ్చుకున్నాడు, వాళ్ళ అమ్మ చనిపోయింది కదా. మొన్న విరాట్ కోహ్లీ ఆడ బెంగళూరులో టీంలో ఆడు రంజీ ట్రోఫీ గెలిచినప్పుడు కూడా ముఖ్యమంత్రి కూడా అంత శ్రద్ధ చూపించడు. అలాంటిది ఆ పేరు పెట్టిన పాపానికి అంతమందిని తీసుకొచ్చి అక్కడ పోగేస్తే ఏమైంది? స్టేడియం 30-40 వేలు మంది కెపాసిటీ, లక్షల మందిని ప్రోకేట్ చేస్తుంటే ఎవరిది రెస్పాన్సిబిలిటీ? దానికి ఒక పద్ధతి పోడాడవాలి కదా. అలాగే జగన్మోహన్ రెడ్డి దగ్గరికి వెళ్తున్న దగ్గర ఫస్ట్ బాగానే చెప్పారు, నిజమే ఆ ఊరు కెపాసిటీ ఉండదు, సందులు చిన్నవి ఇవన్నీ. కానీ దానికి ప్రొటెక్టివ్గా ఏం చేశారు? ఊరు మొదలు నిలబడి రానేమో, ఊర్లో వాళ్ళందరూ బయటకు వస్తే ఏం చేస్తారు సార్? ఇప్పుడు ఈ వీధిలో 20 ఇళ్ళు ఉన్నాయి, ఓ 10 కార్లు పెట్టారు రోడ్డుకి, మాటకి చెప్తున్నా. ఆ రోడ్డు మీద యాక్సిడెంట్ అయింది కాబట్టి మొత్తం ట్రాఫిక్ని ఇటుపక్కే డైవర్ట్ చేసాం అని చెప్పారు అనుకోండి, ఈ 10 కార్ల మధ్యలోంచి ఎన్ని కార్లు వెళ్తే ఎవరైనా బయటకు వెళ్ళగలరా? అదేంటంటే ఆ వీధంతా అలా దిగ్బంధం చేస్తారు, మేము చెప్తూనే ఉన్నాం కదా అంటే ఏడు చేయగలరు? అక్కడ ప్రొయాక్టివ్నెస్ అనేది చాలా ఇంపార్టెంట్. ఆల్టర్నేటివ్ మెకానిజం క్రియేట్ చేయడం అనేది ప్రభుత్వ బాధ్యత. ఇప్పుడు ఒక పక్కన వాళ్ళు 30,000 మందికి భోజనాలు ఏర్పాటు చేశారు, కానీ వాళ్ళు నియంత్రణ పాటించి భోజనాలు ఆపేయకుండా ఉన్నారు కదా. ఒకటి పోలీసు మాట వాళ్ళు వినట్టే కదా. రెండు, కాన్వాయ్గా బయలుదేరుతున్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు మొదట బయలుదేరినప్పుడు బాగానే ఉన్నారు, కానీ ఎవరి మట్టుకాడు జాయిన్ అయిపోతే స్వచ్ఛందంగా అప్పుడేం చేయాలి పోలీసులు? నేను ఇందాక చెప్పిన గృహ నిర్బంధాలు ఇలాంటివన్నీ ఇస్తే అదేంటిది ప్రజాస్వామ్యంలో అని తర్వాత వేరే కథలు చెప్తారు వాళ్ళందరూ, అవునా కదా?
ఓకే.
ఇవేవీ చేయకుండా రెచ్చగొట్టే కార్యక్రమానికి ఇప్పుడు ఉదాహరణకి ఒక హీరో ఉంటాడు, విలన్ తనకుండాను లాస్ట్కి గాంధీ గారులను లెంపకాయలు కొట్టుకో లెంపకాయలు కొట్టుకో లెంపకాయలు కొట్టుకో లాస్ట్కి నేనే గెలిచానని ఇంటికి వస్తాడా? అందులో ఒక ప్రజాస్వామ్యంలో ఒక నాయకుడు, వాళ్ళ వెనకాతల వాళ్ళ క్యాడర్ ఉంది, ఆ క్యాడర్ ముందు బ్యారికేడ్లు ఉంటే సార్ అడ్డేస్తుంటారు మేము వెళ్ళలేకపోతున్నాం అంటే నాయకుడు ధైర్య సాహసాలు చూపించకుండా ఓ దేబ్జిలా వెనక్కి వచ్చి నేనేం చేయలేను మీరు కూడా వెళ్ళకండి ఇంటికి వెళ్ళిపోదాం అంటాడా అంబటి రాంబాబు? ఎక్కిన బ్యారికేడ్ అంటే పదండి హే ఆవిడ అడుగుతాడని చూస్తారు అంతే. ఒక heroic hero version. Jaganmohan Reddy రాష్ట్రానికి అంతటికి హీరో అయితే సత్తెనపల్లి ఆ చుట్టుపక్కల గెలిచిన ఎమ్మెల్యేకి అదే అంబటి రాంబాబుకి అంతే ఫాలోయింగ్ అంతే ఇది ఉంటుంది. వాళ్ళ ఫాలోవర్స్ ముందు నేను పోలీసు వాళ్ళని ఎదిరించలేను, నాకు భయం, నాకు అసలు చేత కావట్లేదు ఇలాంటి మాటలు ఎవరన్నా ప్రజాస్వామ్యంలో ఉన్న నాయకుడు చెప్తాడా?
సిచ్యువేషన్ డిమాండ్ చేసింది అంటారు. సిచ్యువేషన్ డిమాండ్ చేసింది.
సిచ్యువేషన్ డిమాండ్ కాదు, సిచ్యువేషన్కి అకార్డింగ్లీ they act.
Okay.
వాళ్ళే ప్రజాస్వామ్యంలో నాయకులు. అంతేకాని మీకు నాకు పోలీసు వ్యవస్థ అంటే భయం ఉంటుంది, పోలీసులు మనం ఎదిరించలేం, ఇది సామాన్య ప్రజలు. వాళ్ళే రాజకీయ నాయకులు. వాడికి ధైర్య సాహసాలు ఉంటాయి, వాడు ఎదిరిస్తాడు. ఏ సిచ్యువేషన్ అయినా వాడు కన్వీనియంట్గా వాడి పక్కన వాళ్ళ సంబంధించిన నాయకుల ముందు వాళ్ళకి సంబంధించిన గణం ముందు మలుచుకోగలుగుతాడు.
దీన్ని వదిలేసి అంబటి రాంబాబు చేసిన తప్పు రైటు ఎవ్వడు విశ్లేషించలేడు.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.